Simhachalam Giri Pradakshina గురించి విశ్వసనీయమైన ధార్మిక కథనములు మరియు పురాణాల ప్రకారం దీనికి గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఇది విశాఖపట్నం సమీపంలో ఉన్న ప్రసిద్ధ శ్రీవరాహ నరసింహస్వామి ఆలయానికి సంబంధించిన పవిత్రమైన సంప్రదాయం. Giri Pradakshina అంటే ఏమిటి? సింహాచల Giri Pradakshina అనగా భక్తులు శ్రీవరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని చుట్టే కొండను నడిచి ప్రదక్షిణ చేయడం. ఇది దాదాపు ముప్పై రెండు కిలోమీటర్లు ఉండే ప్రదక్షిణ మార్గం. ఇది ఎందుకు చేస్తారు? పురాణాల ప్రకారం పురాతన కాలంలో ఒక రాక్షసుడు అయిన హిరణ్యకశిపుడు భగవంతుడిని విరోధించాడు. అతని కొడుకు ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువు భక్తుడు. హిరణ్యకశిపుడిని సంహరించేందుకు విష్ణువు నరసింహావతారాన్ని తీసుకున్నాడు. నరసింహుడు హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత తన కోపాన్ని శాంతింపచేయలేకపోయాడు. దేవతలు భయంతో బ్రహ్మను ఆశ్రయించగా లక్ష్మీదేవి వరాహరూపాన్ని తీసుకుని నరసింహుడిని శాంతపరిచింది. అప్పుడే భూమిపై శ్రీవరాహ లక్ష్మీ నరసింహస్వామి అవతరించాడు. ఆయనే సింహాచల దేవుడు. ఆ తరువాత ప్రహ్లాదుడు భగవంతుడి ఆజ్ఞతో ఈ గిరిని మూడు ప్రదక్షిణలు చేసి అనేక యాగాలు నిర్వహించినట్లు పురాణాలందు ఉల్లేఖం. Simhachalam గిరి ప్రదక్షిణను చేయడం వల్ల భక్తులు నమ్మే విశేష ఫలితాలు ఇవి. ఒకటి, పాప పరిహారం. గత జన్మల పాపాలు, ఈ జన్మలో చేసిన దోషాలు తొలగిపోతాయని నమ్మకం. రెండు, శారీరక ఆరోగ్యం, మానసిక శాంతి. ముప్పై రెండు కిలోమీటర్ల నడక భక్తి శ్రద్ధతో చేసినప్పుడు శక్తిని ఇస్తుంది. మూడు, ఇష్టకామ సాధన. భగవంతుని దీవెనలతో కోరికలు నెరవేరతాయని విశ్వాసం. నాలుగు, భక్తి పరిపక్వత. భక్తుడు భగవంతునికి మరింత సమీపంగా చేరుతాడు. ఐదు, సంవత్సరానికి ఒకసారి చేసినా జీవితానికి దివ్య ఫలితం లభిస్తుందని పురాణ విశ్వాసం. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులు ఈ గిరిప్రదక్షిణ చేస్తారు. ఇది ఒక మహానుభావుల శ్రద్ధతో జరుగుతుంది. సింహాచల గిరిప్రదక్షిణ అనేది భక్తి, నమ్మకం మరియు భగవంతుని దర్శనానుభూతికి నిదర్శనం. ఇది శరీరానికి శ్రమ, హృదయానికి శాంతి, ఆత్మకి సాంత్వన ఇచ్చే పవిత్ర ప్రయాణం. మీరు చేయాలనుకుంటే శ్రద్ధతో, ప్రార్థనతో ప్రారంభించండి. అది ఒక ఆధ్యాత్మిక పునరుజ్జీవనానికి మార్గం అవుతుంది.